అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కు యూనివర్స్ నుంచి ఇంకా మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మీకోసం మెసేజ్ ఏంటి అన్నది చూద్దాము. So let's get started. So నేను ఈ రీడింగ్ కోసం కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి త్రీ కార్డ్స్ తీసుకుంటున్నాను. సో ఈ త్రీ మెసేజ్ వచ్చేసి ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి ఇంకా యూనివర్స్ నుంచి మీకోసం మెసేజెస్. సో ఏంటి అవి అన్నది చూద్దాం. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీ స్పిరిట్ గైడ్స్ నుంచి ఇంకా యూనివర్స్ నుంచి మీకోసం ఇప్పుడు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe, please show me what is this message for my collective. Please show me what is this first message for my collective. What my collective need to know right now. So first వచ్చేసి పేజ్ ఆఫ్ రఫేల్ చూపిస్తుంది. Reliable, clever, educated, balanced. So first thing first వస్తున్న మెసేజ్ ఏంటి అని అంటే ఎవరైనా యంగర్ ఎనర్జీ, ఓకే, సో ఈ క్వాలిటీస్ ఉన్న యంగర్ ఎనర్జీ మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది తొందరలో. రిలయబుల్గా ఉండే కైండ్ ఆఫ్ పర్సన్, లైక్ చాలా క్లెవర్గా అండ్ బాగా మంచి స్మార్ట్గా ఉండే పర్సన్, వాళ్ళ లైక్ ఎమోషనల్లీ కంప్లీట్లీ బ్యాలెన్స్డ్గా ఉండే పర్సన్, యంగర్ ఎనర్జీ అనమాట. అండ్ ఈ పర్సన్కి వచ్చేసి స్పెషల్లీ బిజినెస్కి సంబంధించి ఏదైనా మటీరియల్ మటీరియల్ గ్రోత్కి సంబంధించి మీరు ఆలోచిస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ అలా చేయాలి, ఏదైనా హెల్ప్ దొరికితే బాగుంటుంది, ఏదైనా పార్ట్నర్షిప్ లాగా ఉంటే బాగుంటుంది అని అనుకుంటుంటే కనుక అలాంటి వాళ్ళకు ఈ క్వాలిటీస్ చాలా యంగర్ ఎనర్జీ, ఒకవేళ ఏజ్లో పెద్దగా ఉన్నప్పటికీను ఎనర్జీలో చాలా యంగ్గా ఉండడం, అంటే చాలా క్యూరియస్గా ఉండడము, పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండడము, సో ఏదైనా సరే రెడీగా యాక్షన్ తీసుకొని చెయ్యాలి అన్న ఇంటెన్షన్ ఉన్న కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. సో ఇలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ మీతో ఇన్వెస్ట్ చేయడానికో ఏదైనా న్యూ బిగినింగ్, ఏదైనా న్యూ స్టార్టప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మీతో జాయిన్ అయ్యే ఛాన్సెస్, అంటే మీతో కొలాబరేట్ అవ్వడానికి వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు ఇక్కడ మీకు ఫస్ట్ మెసేజ్ చూపిస్తుంది. కొంతమందికి గర్ల్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంది, ఒక అమ్మాయి యంగర్ ఎనర్జీ అమ్మాయి ఉండే ఛాన్సెస్ కూడా ఉంది. ఓకే, సో ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో వచ్చేది ఉంది ఇప్పుడు. సో డెఫినెట్లీ ఈ స్టార్ట్ ఏదైతే వస్తుందో ఈ పర్సన్ నుంచి, ఈ యంగర్ ఎనర్జీ నుంచి, ఇది చూడడానికి చిన్నది ఏ స్టార్ట్ అయినప్పటికీను చాలా స్ట్రాంగ్ పొటెన్షియల్ ఉన్నది, చాలా చాలా స్ట్రాంగ్ గ్రోత్ ఉంటుంది అన్నట్టు చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏజ్లో చిన్నగున్న maturity, I mean young energy ఉన్నప్పటికీను చాలా స్ట్రాంగ్గా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండడము, చాలా స్ట్రాంగ్గా వీళ్ళు చేస్తున్న పని, మీరు ఏదైతే వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దీంట్లో మంచి గ్రోత్, బాగా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉన్న కైండ్ ఆఫ్ పర్సన్ అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి మీకు మంచి హెల్ప్ దొరకడము, మంచి గైడెన్స్ దొరికి మీరు అందులో స్టెప్ తీసుకుంటే కనుక పాజిటివ్గా రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ వచ్చేసి చాలా కైండ్ పర్సన్ కూడా, very loving, nurturing kind of person. And నాకు వచ్చు కదా అని చెప్పేసి అవతల వాళ్ళని తక్కువగా చూసే పర్సన్ అయితే కాదు. డెఫినెట్లీ ఒకరికి హెల్ప్ చేస్తాను, ఆ కైండ్నెస్ అనమాట, kind hearted person. Definitely definitely ఒకరికి నేను హెల్ప్ చేస్తాను, ఈ లైక్ నాకే అంతా తెలుసు కదా, అందరు నన్నే అడగాలని కంట్రోలింగ్గా కాకుండా వెరీ లవింగ్ నేచర్తో ఉండే కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. సో ఇలాంటి పర్సన్ మీకు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి మీరు వర్క్ సిచ్యువేషన్లో లేకపోతే ఎడ్యుకేషన్ సిచ్యువేషన్కి సంబంధించి ఏదైనా కోర్స్ నేర్చుకోవాలో, లేకపోతే మీ కిడ్స్ ఎడ్యుకేషన్కి సంబంధించో ఏదో సంథింగ్ స్టడీకి, ఇలాంటి దానికి సంబ స్టడీస్కి సంబంధించి, సో దీనికి సంబంధించి కూడా ఏదైనా ఆలోచిస్తున్నారు, ఏదైనా హెల్ప్ దొరికితే బాగుంటుంది అని అంటే కనుక కొంతమందికి ఏదైనా టీచర్ టీచర్ ద్వారా మీకు మీ కిడ్కి హెల్ప్ దొరికే ఛాన్సెస్ ఉంది. లేకపోతే some sort of coach, teacher వల్ల మీకు ఆ హెల్ప్ దొరికే ఛాన్సెస్ ఉంది. డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు అన్నట్లు చూపిస్తుంది. సో గైడ్ అనమాట ఇక్కడ. సో అలాంటి పర్సన్ నుంచి ఏ విధంగా అయినా సరే మీకు హెల్ప్ వస్తుంది. అండ్ ఇది మీకు చాలా స్ట్రాంగ్గా ఎలా అంటే మీ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. Okay, and excellent opportunity will be offered to you, scholarship or the pursuit of education, time to get to work. Yes, కొంతమందికి ఇక్కడ వర్క్ మీ ఎడ్యుకేషన్కి సంబంధించి హెల్ప్ దొరుకుతుంది అన్నట్లయితే క్లియర్లీ చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఒక చాలా మంచి ఆపర్చునిటీ వస్తుంది అండ్ అది తీసుకుని వచ్చి మీకు ఇస్తారు ఆ ఆఫర్. అంటే కొంతమందికి ఇదేదో ఉంటుంది రైట్, కాలేజెస్లో వర్క్స్కి సెలెక్ట్ చేసుకుంటారు, నాకు పేరు గుర్తుకు రావట్లేదు, క్యాంపస్ సెలెక్షన్స్ అనేది ఉంటుంది రైట్. సో అలాంటిది కనుక ఏదన్నా ఉంది మీ స్కూల్స్ లేకపోతే మీ కాలేజెస్ నుంచి సెలెక్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంది అని అంటే దానికి సంబంధించి కూడా ఆఫర్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, బట్ ఇక్కడ మీకు ఒక ఆపర్చునిటీ, చాలా మంచి ఆపర్చునిటీ మీకు ఆఫర్ చేయబడుతుంది. ఇది డెఫినెట్లీ మీకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అన్నట్టు చూపిస్తుంది. Scholarship or the pursuit of education, scholarships ఏదైనా ట్రై చేస్తూ ఉండడము మీ ఎడ్యుకేషన్ కోసము, లేకపోతే ఎవరిదైనా మేబీ ఎవరి దగ్గర నుంచైనా మనీ వస్తే బాగుంటుందని చెప్పి అనుకోవడము. సో ఇలాంటిది ఏది చేసినా సరే పాజిటివ్గా రిజల్ట్ ఉంటుంది. దీనికి సంబంధించి మనీ అరేంజ్ అవ్వడం, మీకు సోర్సెస్ అరేంజ్ అవ్వడం అన్నది చూపిస్తుంది అనమాట. Okay, so time to get to work. So ఇప్పుడు ఏదైతే వచ్చేస్తుందో మీకు ఇప్పుడు ఈ హెల్ప్ అన్నది డెఫినెట్లీ ఇది వచ్చిన తర్వాత ఇంకా మీరు వెయిట్ చేస్తూ టైంని వేస్ట్ చేయకుండా వర్క్ అనేది స్టార్ట్ చేసేసేయండి అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో చాలా చాలా పాజిటివ్ మెసేజ్, ఫస్ట్ మెసేజ్ మనకు. సో మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is the second message for my collective, what my collective need to know right now. ఈ అమ్మాయి మహేష్ బాబు వాళ్ళ కూతురులా కనిపిస్తుంది యాక్చువల్లీ చూడడానికి నాకు ఇక్కడ నుంచి.
Okay, universe, please show me what is the second message for my collective, what my collective need to know right now. Six of Raphael వచ్చేసి second message. Okay, embrace your inner child, new friends or rekindled relationship, children or childhood. So first of all కొంతమందికి మీకు ఏంటి అని అంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మీరు మళ్ళీ కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది, గెట్ టుగెదర్ లాంటిది, మళ్ళీ మీట్ అయ్యి చాలా హ్యాపీగా ఉండే ఛాన్సెస్ ఉంది అన్నట్టు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్, ఫ్రెండ్స్తోనే మనం మోస్ట్లీ మనలాగా మనం ఉండగలుగుతాం, రైట్? అంటే జోక్ షేర్ చేసుకోవడము, ఫన్నీగా ఉండడము, ఈవెన్ బాధలైనా సరే సంతోషాలైనా సరే షేర్ చేసుకోవడం. సో అలాంటిది ఇక్కడ చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ మీలో ఎవరైనా ఇప్పుడు ప్రస్తుతానికి I know like చాలామంది ఏజ్కి చాలా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, లైక్ నంబర్ అని చెప్పేసి, బట్ we are like నా అది నిజంగానే నంబర్, రైట్? మన ఏజ్ వచ్చేసి మన సోల్ ట్రూ ఎలా ఫీల్ అవుతామని చెప్పి. సో ఇక్కడ మీరు కనుక మిమ్మల్ని మీరు ఏజ్ పర్సన్ లాగా చూస్తారు, లైక్ నేను ఇది అని చెప్పేసి అనుకుంటారు అని అంటే, అలాంటి వాళ్ళకు కూడా మీరు తెలియకుండా ఏదైనా పర్సన్ అంటే చిన్ననాటి ఫ్రెండ్స్ని మీట్ అవ్వడం లాంటిది ఇలాంటిది చూపిస్తుంది. సో ఈ పర్సన్ని, ఈ చైల్డ్హుడ్ ఫ్రెండ్ని మీరు మీట్ అయిన వెంటనే మీకు ఇక్కడ ఏంటి అని అంటే ఒక్కసారిగా మిమ్మల్ని ఇంకా మీ ఏజ్ని అంతా ఏదైతే చెప్తూ ఉన్నారో అవన్నీ మర్చిపోయి కంప్లీట్లీ కిడ్ లాగా, కంప్లీట్లీ సోల్ఫుల్గా హ్యాపీగా ఉంటారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్ చూపిస్తుంది. అంటే ఇక్కడ ఏమవుతుందనంటే హార్ట్ఫుల్ హ్యాపీనెస్ అనేది రాబోతుంది. స్టక్ అయి ఉండడము, రెస్పాన్సిబిలిటీస్, ఇంట్లో వాళ్ళు చూస్తున్నారని వాళ్ళకి నచ్చినట్లు యాక్ట్ చేస్తూ ఉండడము, ఎల్డర్స్ అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు మనం అన్ని చేయాల్సి వస్తుంది, రైట్? కొన్ని థింగ్స్ ఈవెన్ దో మనం వేరే చేయాలనుకున్న సిచ్యువేషన్స్ అలా ఉండడం వల్ల డిఫరెంట్గా యాక్ట్ చేయాల్సి వస్తుంది. సో అలాంటిది ఏదైనా ఉంటే కనుక అవన్నీ ఎండ్ అయిపోయి చాలా ఫుల్ఫిల్డ్గా హార్ట్ హార్ట్ఫుల్గా హ్యాపీగా ఉండబోతున్నారు. మీ మీ ఎక్స్పీరియన్స్ అన్నీ ఈ పర్సన్తో షేర్ చేసుకోబోతున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఒక్కసారిగా మీరు ఇక్కడ ఏంటి అని అంటే ఈ థింగ్స్ మీరు ఆ పర్సన్తో, వచ్చే పర్సన్తో షేర్ చేసుకున్న వెంటనే మీకు ఏదో బరువు, ఏదో బర్డన్ తగ్గిపోయి రిలాక్స్డ్గా అనిపించడము. అంటే ఇంత టైం వరకు మేబీ ఎవరికైనా చెప్పుకుందాము అనుకున్నా వినేవాళ్ళు లేకపోవడము, ఒకవేళ ఏదైనా చెప్పినా మేబీ జడ్జ్ చేయడము, సో ఇలాంటిది నడుస్తూ ఉండొచ్చు. సో కరెక్ట్గా మీ ఎనర్జీకి తగ్గట్టు ఎవరు లేకపోవడం. సో ఇప్పుడు అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉన్న పర్సన్ ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని కనెక్ట్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ ఎందుకు చాలా పర్టికులర్లీ నాకు డాక్టర్కి సంబంధించి కూడా వస్తుంది. డాక్టర్ కైండ్ ఆఫ్ ఎవరైనా ఉంటేను మీ ఫ్రెండ్స్లో సంథింగ్ ఉండిండొచ్చు ప్రొఫెషనల్, సో కలిసే ఛాన్సెస్ ఉంది. సో మళ్ళీ కంప్లీట్లీ షేర్ చేసుకోవడం, లవ్ని చాలా హ్యాపీగా ఉండడం అన్నది చూపిస్తుంది. ఓకే, సో మీ కంప్లీట్ దీనివల్ల మీ ఇన్నర్ చైల్డ్హుడ్ వూండ్స్ ఏదైతే ఉందో అవి కూడా హీల్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఎంబ్రే అందుకని embrace your child inner child. ఏదైతే చిన్న చిన్న పిల్లల తత్వం ఉంటుంది, రైట్? లైక్ ఎంజాయ్ చేయాలి, డ్రాయింగ్ చేయాలి, పాటలు పాడాలి, డాన్స్ చేయాలి, లైక్ ఎవరికి తెలియకుండా అల్లరి చేస్తూ బయట లైక్ గడిపేయాలి టైం అని చెప్పేసి. సో ఇలాంటిది ఏదున్నా సరే ఇప్పుడు మీరు ఈ ఫ్రెండ్ని కలవడం వల్ల కూడా అదంతా ఓపెన్ అప్ అవుతుంది. మీరు మీ ఇన్నర్ చైల్డ్హుడ్ ట్రామాస్ ఏదైనా ఉన్నా అవి కూడా హీల్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, కొంతమందికి మీరు మళ్ళీ మీ రిలేషన్స్లో నార్మల్ లైక్ రిలేషన్స్లో ఒకరినొకరితో బాగా కనెక్ట్ అయిపోయి మళ్ళీ రిలేషన్స్ని నార్మల్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంది. అండ్ కొంతమందికి న్యూ ఫ్రెండ్స్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఇప్పుడు వరకు మీరు లైక్ కొత్త కాలేజెస్ జాయిన్ అవ్వడము, న్యూ వర్క్ ప్లేస్లకి వెళ్ళడము, సో ఇలా అనమాట. సో కొత్త ఫ్రెండ్స్ని కూడా మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ సెకండ్ మెసేజ్. అండ్ ఇంకొంతమందికి ఏంటంటే మీరు కిడ్స్కి గురించి ఏదైనా గుడ్ న్యూస్ వింటే బాగుంటుంది, లైక్ మీ కిడ్స్ బాగుండాలని చెప్పేసి, సేమ్ మనకి ఇక్కడ మనీకి సంబంధించి కూడా వచ్చింది, రైట్? సో అలాంటి దాని గురించి ఏదైనా ఆలోచిస్తుంటేనో మీ కిడ్స్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంది ప్రస్తుతానికి అని అంటే ఆ ప్రాబ్లం ఖచ్చితంగా ఎండ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ ఎందుకు పర్టికులర్లీ కొంతమందికి, ఇది not every one, చాలా స్పెసిఫిక్గా మేబీ ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి అయ్యి ఉండొచ్చు ఈ మెసేజ్ మాత్రం. డాక్టర్ అని చెప్పేసి నాకు స్పెసిఫిక్గా చూపిస్తుంది. డాక్టర్, నర్స్, ఈ ఈ మెడికల్ ఫీల్డ్లో ఉంటారు, రైట్, హీలర్స్. సో ఇలాంటి వాళ్ళ నుంచి మీ కిడ్కి సంబంధించి మీరు మీ కిడ్స్ ఉన్నారు అని అంటే, బాధపడుతున్నారు అని అంటే అలాంటి కేటగిరీలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మీ కిడ్కి సంబంధించి హెల్ప్ ఏదో దొరకడము, ఇది మిమ్మల్ని చాలా హ్యాపీగా హ్యాపీనెస్ని ఇస్తుంది మీకు. సో ఈ హెల్ప్ దొరుకుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ మీ కిడ్కి సంబంధించి మీరు ఏదైనా ఆలోచిస్తున్నారు, ఈ హెల్ప్ దొరికిన వెంటనే ఒక్కసారిగా మీరు లిబరేట్ అవుతారు. తెలియకుండానే మీ మనసులో మీలో ఇంతవరకు ఉన్న ఇన్నర్ చైల్డ్హుడ్ ఉండి ఏదైతే ఉందో అది లిబరేట్ అవుతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. సో కాబట్టి ఇది చాలా పర్టికులర్ మెసేజ్ కొంతమందికి. ఓకే, సో ఇది జరిగే ఛాన్సెస్ ఉంది. అండ్ లాస్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe, please show me what is this last message for my collective, what my collective need to know right now. Last message వచ్చేసి three of Michael. Release the past, you will go from this, you will grow from this situation, time heals all wounds. So కొంతమందికి బాగా పాస్ట్లో హార్ట్ బ్రోకెన్ ఎనర్జీ చూపిస్తుంది, కొంతమందికి బ్రేకప్ అయిన ఛాన్సెస్, ఎమోషనల్లీ హర్ట్ అయిన ఛాన్సెస్ ఉంది. ఇది మీకు అఫ్కోర్స్ ఇది పాస్ట్లో జరిగింది కాబట్టి గుర్తుకు వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, మనం స్టాప్ చేయలేము, అంటిల్ హీల్ అయ్యేంత వరకు అది వస్తుంటుంది. బట్ ఒకవేళ చాలా టైం నుంచి మీరు ట్రై చేస్తున్నారు, let go చేయట్లేదు అని అంటే మాత్రం ఇప్పుడు మీరు ఈ పాస్ట్ని రిలీజ్ చేసేసేయాలి అన్నట్లు మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, యూనివర్స్ నుంచి మెసేజ్ ఇక్కడ. You will grow from this situation, release the past అన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి ఆటోమేటిక్గా అది జరుగుతుంది, ఏడుపు వస్తుంది అని అంటే ఏడ్చేసి దాన్ని ఫినిష్ చేసేసేయాలి, ఓకే. కానీ కొంతమంది అదే పనిగా గుర్తుకు తెచ్చేసుకొని నాకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి క్వశ్చనింగ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, అలాంటిది కనుక ఉంది అని అంటే ఏంటి మీనింగ్ అంటే, ఆటోమేటిక్లీ జరుగుతుందంటే ఓకే, దాన్ని మన మన మనం ఆపలేము. కానీ మీరంతకు మీరే గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉన్నారు, విక్టిమ్ మోడ్లో ఉన్నారు అని అంటే కనుక ఇది కూడా చాలా టైం అయిపోయింది అని అంటే ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మీరు ఓన్గా అక్కడ స్టోరీని క్రియేట్ చేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందని అంటే ఆ స్టోరీ దానివల్ల ఎవరికి డిస్టర్బ్ కాదు, ఓన్లీ మీకే. అది మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. పదే పదే గుర్తొచ్చిన ప్రతిసారి మీకు బాధపడు మీ మిమ్మల్ని బాధ పెడుతుంది ఆ సిచ్యువేషన్. సో కాబట్టి అది మీ మీకు ఎలాంటి యూజ్ చేయట్లేదు కాబట్టి దాన్ని వదిలేసేయడమే బెస్ట్, దాన్ని గుర్తు తెచ్చుకోవడమే గుర్తు తెచ్చుకోకపోవడమే బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది. అండ్ దీనివల్ల మీ ఐడెంటిటీ క్రియేట్ అవ్వడం వల్ల ఇంకోటి ఏమవుతుందనంటే అన్నెసెసరీగా అది తెలియకుండానే మీరు ఒక లూప్లో నేను బాధపడుతున్నాను, నాకు ఇది జరుగుతుంది అన్న దాంట్లో ఉండి లో వైబ్రేషన్లకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు ఏంటి అని అంటే స్పెసిఫిక్ ఈ మెసేజ్, రిలీజ్ the past. ఫోర్స్ఫుల్గా గుర్తు తెచ్చుకొని మరీ అలా ఉంటే కనుక రిలీజ్ చేసేసేయండి అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అప్పుడప్పుడు సడన్లో ఏదైనా తెలియకుండా ఏదైనా మనం టీవీ చూస్తున్నప్పుడు ఏదో సాంగ్ అది గుర్తుకొచ్చేసో, లేకపోతే ఏదైనా మీరు ఓల్డ్ మెసేజెస్ చదువుతున్నప్పుడు, అది ఓల్డ్ మెసేజ్ చదువుతున్నప్పుడు కూడా అంటే అది యాక్చువల్లీ వాంటెడ్గా చేసిందే అవుతుంది, రైట్? మేబీ ఏదైనా ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేసినప్పుడు సడన్లో పిక్ కనిపించడము అలాంటిది ఏదైనా జరిగింది అంటే అది మీరు వాంటెడ్గా చేయలేదు, తెలియకుండానే వచ్చింది కాబట్టి అప్పుడు బాధపడితే ఓకే. బట్ అదే పనిగా మీ అంతకు మీరే వెళ్ళి ఆ పర్సన్ ఫోటో ఓపెన్ చేయడమో, లేకపోతే మెసేజెస్ చెక్ చేయడమో, కూర్చొని అదే పనిగా థింక్ చేస్తున్నారు అని అంటే అది మీరు రిలీజ్ చేయకుండా దాన్ని లూప్లో ఉన్నారు అని చెప్పేసి మీనింగ్. సో అలాంటి దానివల్ల అన్నెసరిగా మీకు సఫరింగ్ ఇంక్రీజ్ అవుతుంది, ఐడెంటిటీ క్రియేట్ అయ్యి లూప్లోనే ఉండిపోతారు. అండ్ దీని నుంచి బయటికి రాకుండా న్యూ థింగ్స్ ఏదైతే మీ లైఫ్లోకి రావాలో దానిని స్టక్ చేస్తున్నారు, ఆపేస్తున్నారు అన్నట్లు మీనింగ్. సో కాబట్టి రిలీజ్ the past అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ చాలా స్ట్రాంగ్గా third message, you will grow from this situation. మీరు ఎప్పుడైతే ఈ పాస్ట్ని రిలీజ్ చేస్తారో ఈ సిచ్యువేషన్ని ఈ సిచ్యువేషన్ నుంచి మీరు లైక్ గ్రో అవుతారు. అంటే లైక్ let go చేసేసి దాని నుంచి నేర్చుకొని ఎక్స్పీరియన్స్ తెలుసుకొని ఓకే ఇది నేను నేర్చుకున్నానని చెప్పేసి గ్రోత్ అనేది ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది. Time heals all the wounds. Time అన్నది అన్ని వూన్స్ని, అన్ని బాధల్ని హీల్ చేస్తుంది అన్నట్లు కూడా మీకు ఇక్కడ మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.